తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Suman TV, నేను మునిరాజు శర్మ, రొంపిచర్ల. ఈరోజు రొంపిచర్ల మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు Mithun Reddy Arrest పైన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం దుర్మార్గమని, కక్షపూరితమని, అతను ఎప్పుడూ కూడా స్వార్థానికి పాటుపడేవాడు కాదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరపతి పెరుగుతుందని, ఇంకా మంచి మెజార్టీ బలము పెరుగుతుందని వాళ్ళు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం రండి.
గత 2 రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనను ఏ విధంగా కొనసాగుతుంది అనే దానికి నిదర్శనం ఏమంటే, మిథున్ రెడ్డిని లిక్కర్ కేసులో ఇరికించడం. అనేక జిల్లాల్లో అతని పాపులారిటీ పెరుగుతూ ఉంది. ఇతన్ని ఏదో విధంగా కేసులో ఇరికించి వీళ్ళని అణగదొక్కి వీళ్ళ రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఏ ఊరికి పోయినా ఆయన నియోజకవర్గం 7 నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాలు కూడా తన సొంత కాన్స్టిట్యున్సీ మాదిరినే అభివృద్ధి చేయడం జరిగింది. పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఈ విధంగా అబాసుపాలు చేస్తున్నారు. వీళ్ళు 78 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. రామచంద్రారెడ్డి గారు జనతా పార్టీలో నిలబడినారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా పబ్లిక్ లో సేవ చేస్తున్నాడే తప్ప వాళ్ళు దౌర్జన్యం చేసి సంపాదించింది లేదు. నిన్న ఆయన్ను లిక్కర్ కేసులో ఇరికిచ్చి A4 గా పెట్టి ఎక్కడ కానీ jagan Mithun Reddy గారికి ఆ లిక్కర్ కేసుకు దానికి సంబంధం లేదు. అతను ఈరోజు అరెస్ట్ చేయడము చాలా ఏహమైన చర్య. ఇది మాత్రము ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకు మంచి చేయండి, మీరు చేయలేక ప్రజలను పక్కదోవ పట్టించేదానికే ఈ కేసులన్నీ పెట్టి వాళ్ళు అరెస్ట్, వాళ్ళు తిన్నారు, వీళ్ళు అరెస్ట్ చేశారు, ఆ స్కాము 3000 కోట్ల స్కాము అని రకరకాలుగా చెప్పుకుంటూ పోతూ ఈ విధంగా చేయడం చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. రొంపిచర్ల మండలంలో నాయకులు అందరూ కూడా పరిగణిస్తున్నారు.